Sridevi గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Sridevi గారు, ఎస్ ప్లీజ్. Sridevi గారు.
అందరికీ నమస్కారం. ఆమ్, కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే నా టీంని ఫస్ట్ thank చేయాలి. దానికి ముందు మా సినిమాకి గెస్ట్గా వచ్చిన మనోజ్ గారికి అండ్ అందరూ పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా thanks ఇవాళ వచ్చిన దానికి. And to start off by thanking my team, first డెఫినెట్గా మా డైరెక్టర్ గారు వెంకటేష్ గారు, వెంకీ. ఆయన గురించి చాలా చెప్పాలి, కానీ కొన్ని వర్డ్స్ చెప్తాను ఇవాళ. He's an amazing writer and ఆయన సెన్స్ ఆఫ్ మ్యూజిక్ కానీ, ఆయన డైలాగ్స్ కానీ అండ్ his vision చాలా కొత్తగా ఉన్నింది. అండ్ నాకు ఆయన ఒక ఫస్ట్ టైం డైరెక్టర్ లాగా అనిపించనే లేదు. And I'm very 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 happy to have worked with him. ఇది నేను సినిమా ఈ సినిమా చేశాను అని కాకుండా ఒక యాక్టర్గా నేను చెప్పకుండా, as an audience, as a ఒక ఫ్రెండ్ లాగా వెంకీకి from my bottom of my heart ఆయనకు బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఆయన కోసం ఫస్ట్ ఈ సినిమా ఆడాలని నేను ప్రే చేస్తున్నాను, because I think he deserves success. చాలా జెన్యున్ పర్సన్ అండ్ సుందరకాండలో ఈ journey has been beautiful with him and I wish you all the very best, Venky. డెఫినెట్గా మీరు ఒక పెద్ద పొజిషన్కి వెళ్తారు యాజ్ అ డైరెక్టర్. తెలుగు సినిమాలు చాలా చేస్తారు, ఇండియన్ ఫిల్మ్స్ చాలా చేస్తారు. So wish you all the very best. And వాళ్ళ team, direction team already stage మీద వచ్చారు, మీరు అందరూ చూశారు. ఒక యంగ్ వెరీ నైస్ టీమ్ అని చెప్పాలి. అంత కూల్గా హ్యాపీగా నవ్వుతూ, ఎందుకంటే వెంకీ వెంకీ ఫేస్లోనే ఆ స్మైల్ ఎప్పుడు ఉంటుంది, అలానే ఆయన టీం కూడా చాలా cool. So I wish them all the very best and thank you so much for supporting in the film. And then ఆ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ సంతోష్ గారు, రాకేష్ గారు అండ్ గౌతమ్ గారు, thank you so much. ముగ్గురు చాలా మంచి ప్రొడ్యూసర్స్గా ఉన్నారు. సుందరకాండాని సినిమాని ఎంత అందంగా తీశారో, ఇవాళ రిలీజ్ వరకు కూడా అంత మంచిగా ఒక ప్రమోషన్స్ చేసి ఆడియన్స్కి రీచ్ అవ్వడానికి ట్రై చేశారు. So thank you so much for that. And Santosh గారి గురించి ఇంకొక ఫ్యూ వర్డ్స్ ఎక్స్ట్రా చెప్పాలి, because the journey I have travelled more with him. It was wonderful. Santosh గారు, ఫస్ట్ డే నుంచి మీరు ఇచ్చిన ఆ స్మైలింగ్ ఫేస్తో నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా సేమ్ స్మైల్. సో As a production house మీకు ఇది ఫస్ట్ టైం అయినా ఇంకా చాలా సినిమాలు మీరు చెయ్యాలి, మన ఇండస్ట్రీలో పెద్ద ప్రొడక్షన్ హౌస్గా ఉండాలి అని I wish you all the very best all three of you all. And entire production team, technicians అందరూ చాలా హ్యాపీగా వర్క్ చేశారు ఈ సినిమాకి. అండ్ my EP Sandeep గారు, ఆయనకు కూడా స్పెషల్ thanks. Entire film చాలా బాగా చూసుకున్నారు. And then my cinematographer Pradeesh గారు నిజంగానే చాలా అందంగా తీశారు సినిమాని, ఒక పెయింటింగ్ లాగా. From the first poster of the film నుంచి ఇప్పటి వరకు మీరు చూసిన విజువల్స్ డెఫినెట్గా ఇంకా స్క్రీన్ మీద ఇంకా చాలా బాగుంటుంది. అంత బ్యూటిఫుల్ సినిమాటోగ్రఫీ చేశారు. So it was wonderful working with Pradeesh గారు. చాలా క్వైట్ పర్సన్, ఎక్కువ మాట్లాడరు, అసలు అరవడం సౌండ్ అస్సలు ఉండదు. సో ఆయన టీమ్ ఆల్సో, ఆయన బ్రదర్ కానీ entire team was very very sweet. So thank you so much. And మా సినిమా మ్యూజిక్ డైరెక్టర్ లియాన్ జేమ్స్ గారు, I think he's a very big plus అండి ఫిలింకి. సాంగ్స్ are amazing, మీరందరూ విన్నారు. డెఫినెట్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత సాంగ్స్ ఇంకా పెద్ద హిట్ అవుతుంది. ప్రతి సాంగ్ అంత బ్యూటిఫుల్గా చేశారు. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బాగుందని అంటున్నారు. నేను సినిమా ఇంకా చూడలేదు, but I'm really looking forward. So thank you so much ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చిన దానికి ఈ సినిమాకి. డెఫినెట్గా it will be a very big plus, it is a big plus. So thank you for that. And then మా ఈ సినిమాకి నా కాస్ట్యూమ్ డిజైనర్ హర్ష గారు చాలా మంచి వర్క్ చేశారు. అండ్ his team ఇద్దరు ఉన్నారు, Asha and forgot his name, Asha and Sagar. వాళ్ళిద్దరు కూడా పర్సనల్గా thank చేస్తున్నాను. కొంచెం ట్రబుల్ చేశాను నా కాస్ట్యూమ్స్ వచ్చినప్పుడు, చాలా పర్టికులర్గా I was very particular. So thank you so much to them. And my personal team Santosh, Rama and Anji, వాళ్ళ ముగ్గురు కూడా చాలా నాతో పాటు ఎప్పుడు ట్రావెల్ అవుతుంటారు. So I want to specially thank them ఈ స్టేజ్ మీద ఈ సినిమాలో నాతో పాటు ట్రావెల్ అయిన దానికి. And then definitely my cast, entire cast అండి, చాలా పెద్ద స్టార్ కాస్ట్ ఉంది, మీరు అందరికీ తెలుసు, చాలాసార్లు అన్నాను కూడా. It was just beautiful working with all of them. Naresh గారు, వాసుకి గారు, సునైనా గారు, అభినవ్ గారు, అండ్ then సత్య గారు, రూప్లక్ష్మి గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఎవరైనా మర్చిపోయి ఉంటే సారీ. వాళ్ళు అందరితో వర్క్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉన్నింది. అండ్ డెఫినెట్లీ వీతి, వీతికి ఇది ఫస్ట్ ఫస్ట్ ఫ్యూ ఫిలిమ్స్లో, and but she's been a child actor, almost sixteen years experience ఉంది ఫిలిం ఇండస్ట్రీలో. She's such a sweet girl. I'm really wishing her all the very best. డెఫినెట్గా ఒక మంచి ఆర్టిస్ట్, ఈ సినిమా తర్వాత she'll really shine bright. I wish her all the very best. Veethi, love you. And మిగతా టెక్నీషియన్స్ ఎవరైనా మర్చిపోయి ఉంటే sorry, but Sundarakanda was definitely a very very beautiful experience. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ సినిమా చేసిన దానికి.
And my audience, మీకు ఫస్ట్ thanks చెప్పాలి. నేను ఫస్ట్ ఈశ్వర్లో ఇంట్రడ్యూస్ అయినప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ సుందరకాండ వచ్చి వస్తుంది. నాకు అంత లవ్ చూపిస్తున్నారు and the welcome is so beautiful. చాలా హ్యాపీగా ఉంది. వెయిటింగ్ ట్వంటీ సెవెంత్ రోజు sundarakanda release అయిన తర్వాత మీ పాజిటివ్ రెస్పాన్స్ ఉండాలని ప్రే చేస్తున్నాను. And definitely press and media, మీరు లేకపోతే యాజ్ అన్ యాక్టర్ మేము లేము. ఆ, చాలా thanks. ఎంత పేషెంట్గా ఎన్ని అవర్స్ ప్రోగ్రామ్ ఈవెంట్ అయినా, ఎంత ప్రెస్ మీట్ ఎంత టైం అయినా అంత పేషెంట్గా ఉండి మా ఫొటోస్, వీడియోస్ అండ్ ఆర్టికల్స్ ఆడియన్స్కి రీచ్ చేస్తున్నారు. Thank you so much. నాకు ఎప్పుడూ మీ సపోర్ట్ ఉండింది. ఈ సినిమాలో కూడా నాకు ఉండాలి. డెఫినెట్గా ఇంకా చేసే సినిమాలు చాలా సినిమాలు చేయాలని ఉంది. సో హోపింగ్ అన్నీ బాగానే జరుగుతుంది. వినాయక చవితి రోజు Sundarakanda in theatres. So please do watch and enjoy the film. Thank you.
Thank you so much Sridevi garu. Looking forward to seeing you in theatres.
Thank Suma గారు, సారీ సుమా గారు, నేను మీ గురించి అందరూ చెప్పారండి, నేను చెప్పలేదు.
Thank you. ఎందుకండి? దయచేసి చెప్పకండి, వద్దండి, వద్దు, పర్వాలేదు.
నేను నేను చెప్తానండి ఒక two seconds. Thank you Suma గారు.
ఆ వినాయకుడు ఏడి? Thank you అండి, thank you. ఒక్క నిమిషం.
మీరు ఒక్క వెంకీ గారు మిమ్మల్ని భయపెట్టేసేసారండి.
అలాగే
చూడండి, ఇప్పుడు ఏమేమి మాట్లాడాలనుకున్నామో అన్నీ మర్చిపోయాము ఆయన మాట్లాడిన దాంట్లో.
కళామందిర్ Foundation నుంచి eco friendly Ganesha, thank you.
Thank you.
ఎవరు మైక్ నేనైతే ఆఫ్ చేయలేదు, నా కంట్రోల్ లేదు. ఇదిగోండి.
Check check. Rohit గారు, మీ గురించి మాట్లాడకుండా ఎట్లా ఉంటాను, సారీ. రోహిత్ గారిని నాకు ముందే తెలుసు, బట్ ఫస్ట్ టైం ఈ సినిమా నుంచి ఒక జర్నీ అయ్యింది. I got to know him more. Very very happy working with Rohit గారు. యాజ్ అన్ యాక్టర్ ఫస్ట్ ఆయన సటిల్ పర్ఫార్మెన్స్ కానీ, ఆయన మాడ్యులేషన్ కానీ, and the way he chooses the scripts నేను చాలా అడ్మైర్ చేస్తాను. ఆయన దగ్గర నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను in acting. So you were a wonderful costar. And me work మాత్రం కాదు, ప్రతి డిపార్ట్మెంట్లో మీరు చాలా కేర్ తీసుకుని అంత కూల్గా కామ్గా entire film you made it so beautiful for everybody on set. So thank you so much Rohit గారు. It was wonderful working with you. Thank you అండి, thank you.